సోషల్ మీడియా విస్తృతంగా పెరిగిన దినాలలో మనం జీవిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువు దైవత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో అనేక మంది లేచి ఇష్టానుసారమైన వ్యాఖ్యలు, వ్యాఖ్యానాలు చేస్తున్న దినాల్లో మనం ఉన్నాం. చాలామంది యేసుక్రీస్తు దేవుడు అని బైబిల్లో ఎక్కడ వ్రాసింది, దేవుణ్ణి నేను అని యేసు ఎక్కడైనా చెప్పుకున్నారా, ఉంటే ఒక్క వచనం చూపించండి అని సవాళ్లు చేస్తున్న వారిని అనేక మందిని చూస్తున్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఈ క్రింది వచనాల నుండి నేను చూపించే కొన్ని మాటలు మీరు జాగ్రత్తగా పరిశీలించండి, యేసు దేవుడని గ్రహించగలుగుతారు. యేసు దేవుడు అని వ్రాయబడిన వచనాలు ఒక్కసారి చూడండి. తీతుకు పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం మహాదేవుడు అని వ్రాయబడింది. రోమాపత్రిక తొమ్మిదవ అధ్యాయం ఐదవ వచనం యేసు సర్వాధికారి అయిన దేవుడు అని వ్రాయబడింది. యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరవ వచనం యేసు బలవంతుడైన దేవుడు అని వ్రాయబడింది. యోహాను మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఇరవైవ వచనం యేసు నిజమైన దేవుడు అని వ్రాయబడింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనము పద్నాలుగవ వచనం యేసు వాక్యమైన దేవుడు అని వ్రాయబడింది. పేతురు రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం యేసు రక్షకుడైన దేవుడు అని వ్రాయబడింది. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం ఆరవ వచనం యేసు దేవునితో సమానుడు అని వ్రాయబడింది. కొలసి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనం యేసు అదృశ్య దేవుని దృశ్య స్వరూపం అని వ్రాయబడింది. కొలసి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం యేసు దైవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా యేసునందు నివసించినట్లు వ్రాయబడింది. యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఏడవ వచనం ఇమ్మానుయేలు దేవుడు అనగా దేవుడు మనకు తోడు అనర్థం అన్నప్పుడు ఇమ్మానుయేలే దేవుడు, ఇమ్మానుయేలే యేసు. మత్తయి ఒకటి ఇరవై ఒకటి కూడా యేసు ఇమ్మానుయేలని తెలియచేస్తుంది. ఇక యేసు ప్రభు స్వయంగా తానే దేవుణ్ణని చెప్పుకున్న సందర్భాలు మనం గమనించినట్లయితే యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పైవ వచనం, నేనుయు తండ్రియు ఏకమై ఉన్నాము. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం తొమ్మిదవ వచనం, నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం యాభై ఎనిమిదవ వచనం, అబ్రహాము పుట్టక మునుపు నేను ఉన్నవాడను. ఉన్నవాడను అనువాడను అను పదం నిర్గమ మూడు పద్నాలుగులో కూడా మోషేకు దేవుడు తానెవరో తన పేరేమో చెప్పినప్పుడు చెప్పబడింది. ప్రకటన గ్రంథం ఒకటి పదిహేడు ఇరవై రెండు పదమూడులలో చెప్పబడినటువంటి వాక్యము యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయము ఆరవ వచనంలో చెప్పబడింది. యోహాను సువార్త పదవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో యూదులు అన్నారు, నీవు మనుషుడవై ఉండి దేవుణ్ణి అని చెప్పుకుంటున్నావు అన్నారు. యోహాను సువార్త ఐదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిదిలో అన్నారు, దేవుణ్ణి తన సొంత తండ్రి అని చెప్పి దేవునితో తనను సమానునిగా చేసుకున్నాడు అని ఆయనను మాట్లాడినట్లుగా మనకు లేఖనం చెబుతాంది. ఇంకా కొల్లల ఉదాహరణలు ఇక్కడ చిన్న వీడియోగా మీ ముందు ఉంచుతున్నాము. యేసును గుర్చినటువంటి సాక్ష్యాలు దేవుడు చెప్పినవి, అపోస్తలులు చెప్పినవి, శత్రువులు చెప్పినవి, తాను స్వయంగా చెప్పినవి, ఇలా అనేకమైనటువంటి సాక్ష్యాలు, రుజువులు బైబిల్ గ్రంథంలో వచనాల పరిశీలనలో యేసు దేవుడు అని చాలా స్పష్టంగా తెలియబడును అని మనవి చేస్తున్నాను.
యెహో.